మన రాహుల్ గాంధీ గారే. గతంలో చాలాసార్లు కూడా రాహుల్ గాంధీని అపాయింట్మెంట్ కోరిన తర్వాత కూడా ఓరు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కోరితే కూడా రాహుల్ గాంధీ ఇవ్వలేదని చెప్తున్నారు. మరి అది నిజమా కాదనేది రాహుల్ రాహుల్ గాంధీ గారు లేదంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అసలు ఎందుకు హఠాత్తుగా ఫోన్ వచ్చిందంటే, ఏదైతే మంత్రుల వల్ల ఇష్యూలు జరుగుతున్నాయి, ఇటు మొన్న చూసాం కదా పొంగులేటి పొంగులేటి ప్రభాకర్ గారు, మన నెక్స్ట్ వచ్చి అడ్లూరి లక్ష్మణ్ గారు, అటు గడ్డం ప్రసాద్ మన గడ్డం వివేక్ గారు, ఇటు అడ్లూరి లక్ష్మణ్ గారు. సో వీళ్ళ మధ్య ఇట్లా గొడవలు అయితే జరుగుతున్నాయి. మొన్న రీసెంట్ కొండా సురేఖ, అటు పోతే శ్రీనివాస్ రెడ్డి గారు. సో ఇట్లా చాలా గొడవలు అయితే నడుస్తున్నాయి మంత్రుల మధ్యలో. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది, అధిష్టానం ఎందుకు ఫోన్ వచ్చింది అనేది ఇప్పుడు మొత్తం తెలుసుకుందాం. సో ఈ వీడియో తెలుసుకునే ముందు మాత్రం మీరు నాకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకున్నా ఇబ్బంది లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక సిల్వర్ ప్లేట్ వస్తుందేమో, అంతేగాని అంతకుమించి ఏం లేదుగా. బట్ కామెంట్ చేయడం వల్ల నేను ఏంది అంటే ఇంకా నేను నిజం చెప్తున్నాను అనేది నాకు కరెక్ట్ క్లారిటీ వస్తుంది. ఇంకోటి, ఈ వీడియో ఎక్కడి వరకు పోతుంది, నేను చెప్పే కంటెంట్ కరెక్టా కాదా అనేది కూడా నాకు కూడా తెలియాలి కాబట్టి, ఎందుకంటే నేను అనాలిసిస్ చేసింది నేను వన్ సైడ్ కాదు టూ సైడ్ చేస్తాను బేసిక్గా. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేది తెలియాలి కాబట్టి నేను అడుగుతున్నాను, అంత అంతకుమించి ఇంకేం లేదు. సో మొత్తం వీడియోలోకి వెళ్తే ఏమవుతుందంటే, హఠాత్తుగా ఫోన్ చేసి అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కాల్ చేయడం జరిగిందంటే, రాహుల్ గాంధీ గారే డైరెక్ట్గా, మిగతా వాళ్ళు కూడా కాదు, రాహుల్ గా రాహుల్ గాంధీ గారే, అటు మీనాక్షి నటరాజన్ గారికి కూడా కాదు, డైరెక్ట్గా first T P C C chairman Mahesh Kumar Goud గారికి, నెక్స్ట్ వచ్చేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇద్దరికి కూడా ఫోన్ చేసి చాలా సీరియస్ కావడం జరిగిందట. మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఢిల్లీకి రావాల్సిందిగా నేను అడుగుతున్నాను, మీరు రావాలి, మీతో పాటు ఉన్న మంత్రులందరినీ కూడా తీసుకొని రావాలి అని. అంటే వీళ్ళు వాళ్ళు అని పేర్లు అని చెప్పాలి, ఉన్న మంత్రులందరినీ తీసుకొని రండి అని కూడా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ మొన్ననే చూసాం కదా, ఏది మన ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు కొంతమంది ఎమ్మెల్యేలు పోయి అడగడంతో చాలా సీరియస్ కావడం జరిగింది మన ముఖ్యమంత్రి గారి పైన. మీరు అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం అనుకుంటున్నాము, అన్నీ చూస్తున్నాం, అప్డేట్ చేసుకుంటున్నాము, మినిట్ టు మినిట్ మాకు అంత పేపర్ వర్క్ మొత్తం మా చేతికి వస్తుంది, అతి త్వరలోనే ఏదన్నా మారొచ్చు, ఏదన్నా మార్పు అనేది ఉంటుందని మొన్న సీరియస్ కావడం జరిగింది ఆ కొంతమంది ఎమ్మెల్యేలతో. ఆ తర్వాత ఒక వారం పది రోజులు, వారం రోజులు కూడా కాలేదు, ఆలోగే అటు సీఎం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి కాల్ రావడం జరిగింది. మరి కాల్ వచ్చిన తర్వాత అసలు ఏం మాట్లాడుతున్నారంటే, ముందుగా మాట్లాడింది ఏంటంటే కొంతమంది మంత్రుల గురించి మాట్లాడడం జరిగిందట. ఈ మంత్రుల వల్ల మన పరువు ఇటు సీఎం కొన్ని మీరు పట్టించుకోకపోవడం వల్ల, ఈ మంత్రుల గొడవ వల్ల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పదు పరువు మొత్తం పోతుంది. దానికి కారణం ఏంటి అంటే మినిస్టర్ల పేర్లు చెప్పడం జరిగిందంట. అంటే అందరు మినిస్టర్లను రమ్మన్నారు, ముఖ్యంగా ఈ మినిస్టర్లు మాత్రం కంపల్సరీ మీతో ఎంబ మీరు ఎంబట తీసుకొని రావాలి, వాళ్ళు స్కిప్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీళ్ళని మాత్రం కంపల్సరీ తీసుకొని రావాలని మన Rahul Gandhi గారు అన్నారట. అందులో ఏంటంటే గొడవలు జరిగిన మినిస్టర్లు ఫస్ట్ ఏంది, సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇటు కొండా సురేఖ గారికి మొన్న చూసాం కదా, వాళ్ళ కూతురు ఇష్టం వచ్చిన అంటే ఇష్టం వచ్చినట్టు అంటే నిజాలే మాట్లాడుండొచ్చు, కోపంలో ఎవరైనా సరే నిజాలు మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడారు. మా మమ్మీని అంటే కొండా సురేఖ గారి కొండా సురేఖ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది రేవంత్ రెడ్డి గారు, ఎన్నోసార్లు తిట్టడం జరిగింది. ఇంటికి వచ్చి చాలా బాధపడ్డారు. ఏ రోజు కనుక Media ముందుకు వెళ్ళలేదు అని చెప్పడం జరిగింది. అలా కాకుండా కావాలనే ఇంతకుముందు కా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ప్రశాంతంగా బతికినాం, ఇప్పుడు మా ప్రభుత్వం ఉన్నా సరే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని కూడా మన కొండా సురేఖ గారి కూతురు అనడం జరిగింది. సో అది కాకుండా నెక్స్ట్ వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటు జూపల్లి కృష్ణారావు గారు మొన్న రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా కొన్ని విషయాలు బయట పెట్టడం జరిగింది. దాని తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా మొత్తం చిట్టా మొత్తం బయట పెట్టడం జరిగింది. దాంతోపాటు కొండా సురేఖ అటు పొంగులేటి శ్రీనివాసరావు గారు, పొంగులే కొండా సురేఖకు పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారికి గొడవ ఏంటి అంటే, ఏదైతే మేడారం జాతర మేడారం జాతరకు సంబంధించిన ప్రాజెక్టు ఏదైతే పనులు ఉంటాయో, కొన్ని కాంట్రాక్టులు ఉంటాయో, ఇవి నేను దేవాదాయ శాఖ నాకు సంబంధించింది అయినా సరే పొంగులేటి కంపెనీ గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకే ఈ ఈ కాంట్రాక్ట్లు అన్ని ఇవ్వడం జరిగింది, ఆయన వచ్చి జోక్యం చేసుకుంటున్నారని కూడా ఇద్దరి మధ్యలో చాలా గొడవ జరిగింది. సరే నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఏదో సరదాగా మాట్లాడుకున్నట్టు అనిపించింది, కానీ లోపల మాత్రం కడుపులో అందరికీ మసులుతుంది. సో అటు కొండా సురేఖకు ఇటు సీఎంకి నెక్స్ట్ వచ్చి మన ఈయనకు పొంగులేటి శ్రీనివాసరావు గారికి శ్రీ శ్రీనివాసరెడ్డికి. సో అది కాకుండా ఇంకోటి ఏంది, కొండా సురేఖ సీతక్క ఆ మధ్య కూడా ఇదే మేడారం జాతర వల్లనే ఇద్దరికి ఇష్యూ జరిగింది. ఆ విషయం మీ అందరు తెలుసు, సోషల్ మీడియాలో కూడా వచ్చింది. అది కాకుండా పొన్నం ప్రభాకర్ గారు అడ్లూరి లక్ష్మణ్ గారు మొన్న మాట్లాడిన వాడికేం తెలుసు దున్నపోత అది ఇదే అంటే చిన్న కులంలో పుట్టినంత మాత్రం దున్నపోతని తిడతారా అని కూడా లక్ష్మణ్ గారు కూడా చాలా సీరియస్ కావడం జరిగింది పొన్నం ప్రభాకర్ గారి పైన. ఆయన కూడా ఏం చెప్పాడు, అసలు నేను ఆయన ఏం అనలేదు, నేను తిట్టలేదు, నేను చేయలేదు, ఆయన ఆయన అనుకుంటే నేనేం చేయాలి అనేసి సరైన బాధపడుతున్నాను కాబట్టి నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పి నెక్స్ట్ డే సరే బ్రేక్ఫాస్ట్కి వచ్చి మాట్లాడుకుని కలుసుకొని కూడా అయినట్టు అనిపించింది. పైకి అంతా ఇది అందరి కడుపులలో వాళ్ళకి ప్రతి ఒక్క మినిస్టర్కి మసులుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరికీ మసులుతుంది కామన్గా, అదేం చేయలేము. సో ఏదో సందర్భంగా బయటకు వస్తుంది అంతే. నెక్స్ట్ వచ్చేసి పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు మొన్న కొండా సురేఖకి జరిగిన విషయంలో కూడా అటు పొన్నం ప్రభాకర్ గారు తప్పేముంది, ఎవరైనా సరే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందని ఈయన అంటే, శ్రీధర్ బాబు గారు మాత్రం తనకు సానుభూతి ఏది కొండా సురేఖకు మాత్రం ఇలా జరిగినందుకు నేను సానుభూతి తెలుపుతున్నానని కూడా మాట్లాడడం జరిగింది. సో అది కాకుండా ఇద్దరి మధ్యలో కూడా ఒక ఇష్యూ జరుగుతుందని తెలుస్తుంది. అది ఏ క్షణమైనా ఏ రోజైనా బయటికి రావచ్చు పొన్నం ప్రభాకర్ గారికి శ్రీధర్ బాబు గారికి, మరి ఏందో నాకు తెలియదు, బయటకు వస్తుంది. త్వరలో మీకు ఆ వీడియో కూడా చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇటు అడ్లూరి లక్ష్మణ్, గడ్డం వివేక్ గారు, వివేక్ వెంకటస్వామి, వివేక్ వెంకట్ గారు తెలుసు కదా, ఎంపీ వివేక్ అనేది ఇంతకుముందు ఆయన. సో గడ్డం వివేక్ గారికి ఇటు అడ్లూరి లక్ష్మణ్ గారికి. సో ఆ రోజు ఏదైతే దున్నపోతు అని పొన్నం ప్రభాకర్ గారు నన్ను దున్నపోతు అని తిట్టినప్పుడు కూడా నా పక్కనే నా సహచరుడు గడ్డం వివేక్ గారు ఉన్నారు, ఒక్క మాట కూడా వాళ్ళని అనలేదు, మందలించలేదు అని కూడా ఆయనకి గొడవ కూడా కావడం జరిగింది. మరి తర్వాత ఒక సభలో కూడా మాట్లాడుతూ గడ్డం వివేక్ గారు కూడా ఈయన లక్ష్మణ్ గారి మీద మాట్లాడడం జరిగింది. లక్ష్మణ్ గారు కూడా అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా దానికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అడ్లూరి లక్ష్మణ్ వెంకట వివేక స్వామి అది, తర్వాత గడ్డం వివేక గడ్డం వివేకానంద స్వామి, గడ్డం వివేక్ గారు, శ్రీధర్ బాబు గారు. అంటే ఈ మధ్యలో ఏదో ఇష్యూ జరుగుతూనే ఉంది వీళ్ళందరి మధ్య. సో ఇవన్నీ తెలుసుకున్న హైకమాండ్ మీరు ఎంత తొందరగా వీళ్ళతో అంత తొందరగా రావాలి. మరి మీకు గొడవలు ఎందుకు వస్తున్నాయి, కమిషన్ల కోసం గొడవలు వస్తున్నాయి ఏంది అంటే కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కొండా సురేఖకు మొన్న ఇష్యూ అయిన ఏదైతే ఓఎస్డీగా సుమంత్ ఉన్నాడో ఇష్యూ అయితే జరిగింది. సో ఆ మినిస్టర్కి బేసిక్గా ఓఎస్డీగా ఎవరిని పెట్టుకుంటారంటే ఆ మినిస్టర్కి సంబంధించిన క్యాండిడేట్లనే పెట్టుకుంటారు పక్కన. సో అలాంటిది ఆమెకు తెలియకుండానే ఆ పోస్ట్ నుంచి తప్పించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకు అంటే మన రోహిన్ రెడ్డి గారి గన్ను క్వశ్చన్ మార్క్ మనకి, ఎందుకంటే అక్కడ రికార్డ్ లేదు కాబట్టి క్వశ్చన్ మార్క్. గన్ను తీసి డక్కన్ సిమెంట్ వాళ్ళకు ఏం చేసినందుకే ఇష్యూ బాగొచ్చింది. థర్టీ పర్సెంట్ మా మెయిన్ క్యాండిడేట్కి ఇవ్వడంతో పాటు మాకు కూడా ఇవ్వాలి, మా మినిస్టర్ కూడా ఇవ్వాలి అని సుమంత్ గారు అన్నారు అని వినికిడి. సో దానివల్లనే గొడవ అయింది. ఆ గొడవ కారణం వల్ల గన్ను తీయడంతో అది కాస్త రేవంత్ రెడ్డి గారికి తెలిసి శాంతి భద్రత అందరు కోరుకుంటారు కాబట్టి శాంతి భద్రతగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి సో ఆ గన్నుతో ఎవరైనా కాలవచ్చు అనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా ఆయన మీద ఒక ఎఫ్ఐఆర్, ఏదో పాత కేసు తీసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి తనను అరెస్ట్ చేయాలని, ఆ నిధుల ఆ విధుల నుంచి తప్పించాలని కూడా ఆర్డర్ వేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇవన్నీ చూసుకుంటే మరి కమిషన్ల కోసం కాకపోతే ఎందుకు గొడవలు వస్తున్నాయి, మినిస్టర్ మినిస్టర్ మధ్యలో గొడవలు ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు మేడారం జాతర ఉంది, మేడారం జాతరలో ఎవరైతే ఏంది కాంట్రాక్ట్ ఇవ్వడానికి అంటే నా కంపెనీ కాంట్రాక్ట్ ఇవ్వాలి అంటే నాకు కమిషన్ వస్తుంది అంతే కదా, వాళ్ళకి ఇవ్వాలి అంటే వాళ్ళకి కమిషన్ వస్తుంది. సో కమిషన్ లేని పని జరగదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతం నుంచి, ఇప్పుడు కాదు నా చిన్నప్పుడు నాకు కొద్ది అవగాహన, కాంగ్రెస్ ప్రభుత్వంలో డబ్బులు పెడితే ఎలాంటి పనైనా జరుగుతుంది అనడానికి నిదర్శనం ఏంది అంటే హైడ్రా. హైడ్రా ఇప్పుడు ఏం చేస్తుంది, ఉన్నోళ్ళని అందరినీ సరే తప్పుగా ఉన్న ఇల్లులన్నీ కొట్టేస్తుంది, ఓకే. మరి ఎందుకు బలిసినోళ్ళ జోలికి ఎందుకు పోవట్లేదు అంటే ఎవరికి ఏం ముడుతున్నాయో తెలియట్లేదు, అందుకని స్టే వస్తుంది, అక్కడ ఆగిపోతున్నారు. సో అది కాకుండా కొన్నింటి కొన్ని ప్రాజెక్టులు కొన్ని ప్రాజెక్టులు కొంతమందికే పోతున్నాయి, మరి మిగతా వాళ్ళకి ఎందుకు పోవట్లేదు అంటే అది రేవంత్ రెడ్డి గారు చెప్పారు, డబ్బులు ఉన్నోడు నా కులమైనా సరే డబ్బులు ఉన్నోడు వస్తే లోపల కూర్చోబెడతాం, డబ్బులు లేని వాళ్ళు వస్తే బయట కూర్చోబెడతాం క్లియర్ కట్గా చెప్పడం జరిగింది మరి రేవంత్ రెడ్డి గారు. చూద్దాం మరి మొత్తానికి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత, ఢిల్లీ వచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల ముందే సీఎం పేరు మారుస్తారా, సీఎం మారుతారా, లేరు అంటే ఎలక్షన్ జరిగిన తర్వాత మారుతారా? ఆల్రెడీ ఆ ప్రచారం సీఎం రేవంత్ రెడ్డి ఫోటో లేకుండానే ప్రచారం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది జూబ్లీ హిల్స్లో. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందని. సో నా కంటెంట్ కనుక నచ్చితే మీరు కామెంట్ మాత్రం చేయండి, లైక్ అడగను, సబ్స్క్రైబ్ అడగను, షేర్ అడగను, లైక్ కామెంట్ చేయండి. Thank you.